స్వర్గీయ మా ఫ్రెండు శ్రీహరి గారు.
హ్మ్.
ఇప్పుడు వరకు మనం ఏదైనా హ్యాబిట్స్ ఉన్నా అవి వదిలేయండి.
హ్మ్.
మీరు హ్యాపీగా ఇంటికాడే ఉండండి. బయటికి బార్లు, పబ్బులు అలా వెళ్ళొద్దు.
హ్మ్.
Don't spoil your life. Health ఉంటే మనం ఏదైనా చేయొచ్చు.
అవును. ఖచ్చితంగా.
సో ఆయన ద్వారా మేము ఆ రోడ్ నెంబర్ 45కి ఆయన ఇంటి వైపు వెళ్తున్నా, పెద్దమ్మ గుడికి వెళ్ళినా, అటు వెళ్ళి రిటర్న్లో వచ్చినా ఆ ఇంటికి దండం పెట్టుకుంటాం మేము.
అది నేర్చుకున్నా. హ్మ్. ఓహ్!
అంతటి మహానుభావుడు శ్రీహరి. సో ఇలాగ చాలామంది రంగనాథ్ గారు, ఇలాగ పెద్ద పెద్దోళ్ళు మా ఉన్నతిని కోరిన వాళ్ళు, వీడు బాగా ఉండాలి, వీడు పైకి రావాలి అని కోరుకున్న వాళ్ళు ఎంఎస్ నారాయణ గారు, అలాగే కొండవలస లక్ష్మణరావు గారు, ఏవిఎస్ గారు, ఆహుతి ప్రసాద్ గారు.
హ్మ్. యెస్. హ్మ్. హ్మ్.
ఏంటి సార్ ఎప్పుడైనా మాకు ఉంటుందా క్యారెక్టర్ అన్న, అంతా నీదే పృథ్వీ, వచ్చేది ఒక 10 years మీరే వెళ్తారనేవారు.
హ్మ్. అబ్బా!
<chuckles>
సో